Hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను ఇక్కడ ఎగ్తో చేసే సింపుల్ రెసిపీ చేస్తున్నాను. ఎందుకంటే ఇది వింటర్ సీజన్, మనకు అసలు వంటగదిలో అడుగు పెట్టాలన్నా వాటర్లో చేయి పెట్టాలన్నా చాలా చాలా చలిగా ఉంటుంది. కాబట్టి మార్నింగే బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళకి సింపుల్ మెథడ్లో సింపుల్గా చేసుకునే రెసిపీస్ అయితే బాగుంటాయని ఇది నేను చేస్తున్నాను. సో ముందుగా అయితే ఆనియన్స్, మిర్చి అండ్ పోపులు కూడా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత మీకు ఎంత రైస్ దాన్ని బట్టి ఎన్ని ఎగ్స్ వేసుకోవాలన్నది మీరు డిసైడ్ చేసుకోండి. నేనైతే మమ్మీకి నాకే కాబట్టి 3 ఎగ్స్ యాడ్ చేశాను. అండ్ సాల్ట్ అండ్ కారం అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసాను. వేసిన తర్వాత ఇలా ఒక్క 1 మినిట్ ఉంచేస్తే ఆ కారంలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. చక్కగా ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పుల్ని యాడ్ చేసేసుకొని ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. అండ్ లాస్ట్లో బాక్స్లో వేసేసుకోండి. సో అడుగున వేస్తున్నాను కర్రీ, పైన రైస్ వేస్తాను. ఎందుకంటే దానికి ఉండే ఆయిల్స్ ఏవైనా కొంచెం ఉంటే బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది, మన బ్యాగ్ పాడవకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే బాక్స్ రెడీ చేసేసుకున్నాను. నేనైతే వెళ్ళిపోతున్నాను క్లాసెస్కి. Bye bye. ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.